హాయ్ అండి. మా పూజ గదిని ఇలా నేను నెలలో 3 మంగళవారాలని ఇలా ప్రత్యేకమైన పూజా విధానంతో అలంకరించుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా అనిపించడానికి గల కారణం ఏమిటంటే జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుంచి బయటికి పంపించడం ప్రత్యేకమైన పూజా విధానం ఆ రోజు చేసుకుంటానండి. నేను గోరువెచ్చని వేడి నీటిలో కొద్దిగా ఉప్పుని, రాళ్ళ ఉప్పుని, అలాగే కొద్దిగా కర్పూరాన్ని, కొద్దిగా చిటికెడు పసుపుని వేసుకుంటానండి. ఇలా వేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందని నమ్మకం అండి. అలా చేసుకున్నప్పుడు నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందులోనే నేను కొద్దిగా లైజాల్ వేసుకుంటానండి. ఎందుకంటే పాప ఉంది కదండి, అవన్నీ మరకలు అవన్నీ ఉంటాయనే కారణంతో లైజాల్ వేసుకుంటాను. ఇలా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కర్పూరము, పసుపు, రాళ్ళ ఉప్పుతో కలిపిన నీటితో ఇలా రూమ్ అంతా శుభ్రంగా మూల మూలలా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. అలాగే బయట కూడా గడప దగ్గర కూడా ఇలానే క్లీన్ చేసుకుంటాను. తర్వాత ఇలా పసుపుతో గడపని ఇలా గ్యాప్ లేకుండా శుభ్రంగా పసుపుతో గడపని అలంకరించుకుంటానండి. ఇలా అలంకరించుకుంటూ ఉంటే నాకు లక్ష్మీదేవి అమ్మవారిని అలంకరించినట్లుగే ఆమె పాదాలకి పసుపు పూసినట్లుగానే అనిపిస్తుందండి. ఇలా పసుపు పూసుకుని ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా చూసుకుంటానండి. ఇలా గడపకి పూజ చేసుకుంటూ ఉంటే మనసుకి చాలా ప్రశాంతంగా, చాలా ఏదో ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చింది అన్న ఫీలింగ్ అయితే ఉందండి. ఈ ఫీలింగ్లోనే తెలుస్తుందండి ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళింది అనే నమ్మకం అనేది మనసుకి అనిపిస్తుందండి. ఇలా ఈ విధంగా నేను గడపకి కుంకుమతో కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. తర్వాత అలాగే గడప మీద చిన్న అమ్మవారికి ఇష్టమైనటువంటి పద్మంలాగా పువ్వులాగా ముగ్గుతో బియ్యపిండితో అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల ఇప్పుడైతే ఆ పసుపు కుంకుమకి మనం వేసేటటువంటి ఆ చిన్న చిన్న ముత్యం లాంటి ముగ్గులకి మనస్సు అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉందండి. ఇప్పుడైతే నిజంగానే అమ్మవారి ఇంట్లోకి వస్తుంది ఈ విధంగా ఉంటే అని ఎవరికైనా అనిపిస్తుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పద్మాన్ని అయితే నేను వేసుకోవాలా అని అనుకుంటున్నానండి. ఇలా మంగళవారం రోజైతే ఈ పద్మం లాంటి పద్మం పువ్వుని మనం ముగ్గు రూపంలో వేసుకున్నామనుకోండి, ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ పద్మము మన ఇంటి గుమ్మం ముందర ఉంటే మనకి చాలా మంచిదండి. అందుకే ప్రతి మంగళవారము నేను ఇలా వేసుకుంటానండి. ఇంకొక విషయం అండి, మేమైతే kuwait లో ఉంటామండి. అందుకే ఈ ముగ్గుని ఇలా చిన్నదిగా వేసుకుంటున్నాము. ఎందుకు చిన్నదిగా వేసుకుంటున్నామో తెలుసా అండి? మేమున్న రూములు చాలా చిన్నవండి. మన ఇండియాలో లాగా వంటగది సపరేటు, దేవుని గది సపరేటు, హాల్ సపరేటు ఇలా ఉండవండి. అన్నీ ఒకే రూమ్లోనే ఉంటాయండి. ఈ చిన్న రూములకే రెంట్ ఎక్కువ అండి. అందుకనే మాకు ఇలా చిన్న రూములు కాబట్టి చిన్న చిన్న ముగ్గులు పెట్టుకుని ఇలా అలంకరణ చేసుకుంటున్నామండి. అందులోనూ ఇంకొకటి ఏమిటంటే, ఇలా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుంచి జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి మనకి లక్ష్మీదేవికి ఆహ్వానం అయితే చేసుకుంటున్నామండి. కానీ ఇంకొక విషయం ఏమిటంటే, అన్నిటికన్నా ఎక్కువ ఇబ్బందికరమైనటువంటి విషయం ఏమిటంటే నరుల దిష్టి అండి. ఈ నరుల దిష్టికి నల్లరాయైనా పగులుతుంది అంటారు కదండి. అందుకు పరిహారంగా ఇలా మంగళవారం రోజు ఉదయాన్నే ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంటిని ఇలా ఒక రెండు మట్టి దీపాలు తీసుకుని ఆ మట్టి దీపాలకి నీట్గా పసుపు రాసుకుని వాటికి కుంకుమ బొట్టులతో అలంకరణ చేసుకుంటానండి. ఆ మట్టి దీపాల నిండా నేను కల్లుప్పు అయితే వేసుకుంటానండి. ఇలా కల్లుప్పు వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఆ కల్లుప్పు ద్వారా వెళ్ళిపోతుందని నమ్మకం అండి. అందుకే ఇలా చేస్తానండి. ప్రతి మంగళవారము ఇలా చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్మకం అండి. ఈ కల్లుప్పు వేసిన తర్వాత పైన ఒక చిట్కా పసుపు కుంకుమ వేసుకొని ఒక నిమ్మకాయ తీసుకుంటానండి. నిమ్మకాయని రెండు భాగాలుగా కట్ చేసి ఒకటేమో పసుపులో అద్దుకుంటానండి, ఇంకొకటేమో కుంకుమలో అద్దుకుంటానండి. తర్వాత రెండు తమలపాకులు తీసుకుని ఆ తమలపాకుల మీద నేను కుంకుమతో రాళ్ళ ఉప్పుతో పెట్టినటువంటి పసుపు అద్దినటువంటి నిమ్మకాయ ఒక పక్క, అలాగే కుంకుమతో అద్దినటువంటి నిమ్మకాయని ఇంకొక వైపు పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఎర్రని పుష్పాలతో గడపను అలంకరించుకుని కడ్డీలు హారతి ఇచ్చుకుంటానండి. ఇలా వేయడం వల్ల మంగళవారం రోజు నరదిష్టి, నరఘోష, అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్తుందని నమ్మకం అండి. ఇలా చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా ప్రతి మంగళవారం ఇలా చేసుకుంటానండి. ఇలా చేసుకున్నప్పుడల్లా లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లో ఉన్నట్లుగానే అనిపిస్తుందండి. ఈ విధంగా గడప దగ్గర అయితే పూజ ఈ విధంగా చేసుకుంటానండి. దేవుని దగ్గర ముందుగానే ముందు రోజు సోమవారము నైటు దీపాలన్నీ కడుక్కుంటానండి. పటాలన్నీ కూడా సోమవారం రోజే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే మంగళవారం రోజు పటాలు అవి క్లీన్ చేయకూడదని ముందు రోజే చేసుకుంటానండి. అలా చేసుకుని దేవుడి పటాలకి గంధంతో కుంకుమతో అలంకరణ చేసుకుంటాను. ఈ విధంగా దేవుని గది మొత్తము నీట్గా ముందు రోజే రెడీ చేసి పెట్టుకుంటానండి. ఉదయం వచ్చి దేవుని దగ్గర కుబేర ముగ్గు వేసుకుంటానండి. ప్రతి మంగళవారం కుబేర ముగ్గు ఎందుకు వేస్తానంటే, కుబేరుని ముగ్గు వేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి రుణబాధలు కానీ ఏదన్నా సమస్యలు ఉన్నట్లయితే ఈ ముగ్గు వేసుకోవడం వల్ల ఆర్థిక పరంగా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ప్రతి మంగళవారము ఈ కుబేర ముగ్గుని వేసుకుని పసుపు కుంకుమతో నీట్గా అలంకరణ అయితే చేసుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల దీపం పెట్టుకునే సమయానికి ఇలా ముగ్గు పెట్టుకోవడం వల్ల చాలా బాగా మంచిగా అనిపిస్తుందండి. దేవుని పటాలకి పూలైతే ఏ రోజు ఆ రోజు తీసేస్తానండి. ఈరోజు మంగళవారం కాబట్టి ఈ మళ్ళీ ఉదయాన్నే ఫ్రెష్గా పూలతో దేవుని పటాలను అయితే అలంకరణ చేసుకుంటున్నానండి. ఇలా మాకు ఇక్కడ మేము kuwaitలో ఉన్నప్పుడు kuwaitలో ఇవి పూలు ఎక్కువ రేటు ఉంటాయండి. అయినా ప్రతి మంగళవారం రోజు కానీ శుక్రవారానికి డైలీ 2 డేస్ ముందు తెచ్చుకుంటామండి. ఈ విధంగా పూలతో పటాలను అయితే అలంకరణ అయితే చేసుకున్నానండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఈ విధంగా ప్రతి మంగళవారం అయితే ఈ విధంగా మా రూమ్లో అయితే చేసుకుంటానండి. రూమ్ అని ఎందుకు అంటున్నానంటే, మన ఇండియాలో లాగా మేమైతే అన్ని రూమ్లు సపరేట్ సపరేట్గా ఆ విధంగా అయితే ఉండవండి. అన్నీ ఒకే రూమ్లోనే ఉంటాయి కాబట్టి రూమ్ అని అంటున్నాను. ఈ విధంగా మేము చేసుకోవడం వల్ల మాకు చాలా ప్రశాంతంగా ఆర్థిక పరంగా అన్నింటిలోనూ మేమైతే హ్యాపీగా అయితే ప్రజెంట్ అయితే ఉన్నామండి. ఈ వీడియో వల్ల ఎవరికైనా కానీ దేవుని గురించి తెలుసుకోవాలని ఉంటుంది కదండి. మనకున్నటువంటి కష్టాలలో ఏం చేస్తే మనము కష్టాల నుంచి బయటపడతామని ఈ విధంగా అయితే ఎవరైనా చేసుకోవచ్చండి. మంగళవారం రోజు ఇంటిని గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొంచెం ఒక చిటికెడు పసుపు, ఒక కర్పూరం బిళ్ళ, మనం ఇంకా రూమ్ నీట్గా ఉండాలంటే దాంట్లో వేసుకోవాల్సిన లిక్విడ్ ఏదైనా వేసుకోవచ్చండి. అలా రూమ్ని అయితే నీట్గా మూల మూలలా నీట్గా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మనం గుమ్మం దగ్గర ఉప్పు నీటితో గడపని నీట్గా శుభ్రం చేసి తర్వాత పసుపు కుంకుమతో ముగ్గు పెట్టుకుని అలా చేయడం వల్ల ఉదయాన్నే ఇంటి యజమాని బయటకు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయండి. ఎందుకంటే ఉప్పు అంటే మహాలక్ష్మి స్వరూపం కదండి. ఉప్పులో నుంచే కదండి మహాలక్ష్మీదేవి పుట్టింది. అందుకని గడప లక్ష్మీదేవితో సమానం కాబట్టి గడపని ఉప్పుతో క్లీన్ చేయడం వల్ల, తుడుచుకోవడం వల్ల మనకి మంచి అనేది జరుగుతుందండి. అందుకు నేనైతే ప్రతి మంగళవారము ఈ విధంగా గడప దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఇలా నేను మంగళవారాలు మాత్రమే ప్రత్యేకంగా ఎందుకు ఈ విధంగా చేసుకుంటానంటే, మాకు ఇలా మంగళవారాలు చేసుకున్నప్పటి నుంచి చాలా మంచిగా మా సమస్యలన్నీ క్లియర్ అవుతూ వచ్చాయండి. అందుకే నేను ప్రతి మంగళవారము, మనము మంగళవారం అంటే ఏదో పాటింపులాగా అనుకుంటాము, మంగళవారం మంచిదో కాదో చెడేమో అన్నట్టుగా. కానీ అన్ని వారాల కన్నా మంగళవారం అనేది చాలా ప్రత్యేకమైన రోజుగా నేనైతే భావిస్తానండి. ఏం చేసినా చేయకపోయినా మంగళవారం రోజు ఇంట్లో సాంబ్రాణి అయితే వేస్తానండి. ఇలా సాంబ్రాణి వేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా, ఏదో ఇంట్లో మనకి నిద్ర లేసేసరికి దీపం కలకల అని వెలుగుతూ ఉంటే దాన్ని చూస్తూ ఉంటేనే ఇంట్లో పనంతా అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. దాంతోపాటు ఈ సాంబ్రాణి వాసనకైతే రూమ్ అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ విధంగా ఎవరైనా ఈ పరిహారాన్ని చేయలేని వాళ్ళు కనీసము మంగళవారం రోజైనా ఈ సాంబ్రాణిని ఇల్లంతా పట్టించామనుకోండి, ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ, దుష్ట శక్తులు కానీ, అలాగే నరఘోష నరదృష్టి కానీ అలాంటివి ఏమీ ఉండవండి.
చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో తప్పనిసరిగా ఈ సాంబ్రాణిని వాడామనుకోండి, పిల్లలకి కూడా హెల్త్ పరంగా కూడా బాగా ఉంటారండి. అందుకని ప్రతి మంగళవారం నేనైతే ఈ విధంగా పూజ అయితే చేస్తానండి. అలాగే గుమ్మం దగ్గర కూడా ఈ సాంబ్రాణిని అలా గుమ్మం బయట పెడతానండి. ఇలా పెట్టడం వల్ల బయట ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుందని నమ్మకం అండి. అందుకే ఇలా నేను ప్రతి మంగళవారం చేసుకుంటానండి. మీరు కూడా ఈ విధంగా చేసుకుంటారనే ఉద్దేశంతో నీ వీడియో చేశానండి. ఎందుకంటే నా జీవితంలో అయితే మంగళవారాలు చాలా మంచి రోజు, మంచి రోజుగా మేమైతే భావిస్తామండి. అందుకే ఇలా చేస్తాము. ఇలా నా పూజ అంతా ఉదయాన్నే అయిపోయింది అండి. ఇంతలో మా పాప కూడా నిద్రలేసి వచ్చిందండి. వచ్చి కుంకుమ పెట్టించుకుని ప్రసాదం అయితే తీసుకుందండి. ఈ విధంగా మంగళవారం పూజ అయితే పూర్తయిందండి. మీకు ఎలా అనిపించిందో